అఖండ టూ సినిమా టికెట్ల రేట్లు పెంచారు ఇలా రేట్లు పెంచడం వల్లే ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది ఐబొమ్మ రవి లాంటి వాళ్ళను అరెస్ట్ చేసే నైతిక హక్కు ఈ ప్రభుత్వానికి లేదు సినిమా టికెట్ల రేట్లు పెంచి ప్రజలపై భారం వేసి సంబంధ వర్గాలకు ఊడిగం చేస్తూ సామాన్య ప్రజలను దోచుకుంటున్నారు ఇప్పుడే చూశాను అఖండ టూ కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద బార ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానికం అయ్యు రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సృష్టిస్తున్నారు మరి అతన్ని అరస్ చేసే హక్కు మీకే ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు అయ్యొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టి ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికేం జోబులు కొట్టేసేటువంటి తిరుచోరం చేసేటువంటి వైపు ఇంకా రాబోతున్న సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి రెండు కూడా ఇంకా అంటే అక్కడ పెంచుకునే పోయి ప్రజలను భాగం వేస్తుంటే ఇట్లాంటి ఆయు బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం చేయబాగం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించేస్తున్నారు సినిమా థియేటర్లో వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజాయకం మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆరుకున్న తర్వాత అదేవో చూస్తారు అంటే సినిమా థియేటర్లకి ప్రజానికలి దూరం చేస్తున్నారు కళామంతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్టపరి నష్టమవుతున్న భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రజలకు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం